హాయ్ అండి, ఆల్ ఆఫ్ you అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, నేనుండాలి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను Santhi vlogs అంటే నేను మీ శాంతినండి. ఈరోజు వీడియో ఏంటంటే, ఈ కార్తీక మాసంలో మనం ఎక్కడికో దగ్గరికి వెళ్ళి మనం దర్శించుకుంటే చాలా మంచిదని అందరం ఆలోచిస్తూ ఉంటాము. చూడలేని టెంపుల్స్, చూడలేని యాత్రలు అందరూ వెళ్తూ ఉంటారు. అలానే మేము కూడా వెళ్తామండి. ఇయర్లీ ఎక్కడికైనా వెళ్తాము. నెలంతా కార్తీక మాసం చేస్తాం కాబట్టి మనం శివుడు ఎక్కడ మంచిగా చూడలేని ప్లేస్ ఏమైనా ఉంటే వెళ్ళి దీపం పెట్టుకుంటే చాలా మంచిదని అందరూ కూడా చెప్తూ ఉంటారు. అలానే మేము వెళ్దామని చెప్పేసి మేము కూడా బయలుదేరామండి. ఎందుకంటే మేము ఉన్న దగ్గరికి వన్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందండి. విశాఖ విజయనగరం జిల్లాలో ఉంటుందండి ఇది. మేము మేము ఉండేది విశాఖపట్నం జిల్లాలో. ఈ ప్లేస్ అయితే విజయనగరం జిల్లాలో ఉంటుంది. ఇది చూడటానికైతే చాలా బాగుంటుంది. ఇక్కడ సదుపాయాలు అంటూ ఏమీ ఉండవండి. ఎందుకంటే ఇది ఒక మారుమూల ప్రాంతంలో ఉంటుంది కాబట్టి అది ఒక చిన్న విలేజ్ లాగా ఉంటుందండి లోపలికి. అక్కడ అంత పెద్దగా సదుపాయాలు ఏమి ఉండవు. ఇది వరకు మీద ఇప్పుడైతే కొంచెం బెటర్గానే ఉన్నదండి చూడటానికి. ఖాళీ టైంలో అయితే ప్లేస్ కొంచెం ఖాళీనే ఉంటుంది గుడి. ఇది కార్తీక మాసంలో అయితేనే కొంచెం రష్గా ఉండదు. ఇది లోపలికి వెళ్ళడానికి టెన్ రూపీస్ టికెట్ అండి చూడటానికి. ఎందుకంటే ఈ ఒక చెట్టు ఉంటుంది చూసారా, చెట్టు మర్రి చెట్టు అండి, పెద్ద మర్రి చెట్టు ఉంటుంది. అందులోని ఒక శివలింగం పుట్టిందండి. ఆ శివలింగం దర్శించుకుంటే చాలా మంచిదని చెప్పేసి చాలామంది చెప్పారు. అలానే మేము దర్శించుకుందామని వెళ్ళాం. మన ఖాళీ టైంలో అయితే అంత ప్రత్యేకంగా వెళ్ళడానికి అయితే మనకు అంత టైం అయితే ఉండదండి. ఎందుకంటే కార్తీక మాసం కదా, ఎక్కడికి దగ్గరికి వెళ్తాం కాబట్టి అక్కడికి వెళ్ళేది ఏదో ఇది చూడలేంది వెళ్ళి చూస్తే బాగుంటుంది అన్న తాడు వచ్చేది కాబట్టి వెళ్తాము. అలానే మేము వెళ్ళాం. ఇది ఒక పిక్నిక్ స్పాట్ లాంటిదండి. కార్తీక మాసంలో ఇక్కడ వనభోజనాలు కూడా చేస్తూ ఉంటారు అందరూ వచ్చి. ఆ పక్కనే తోటలు ఉన్నాయండి, జీడి తోటలు, మామిడి తోటలు ఉన్నాయి. అక్కడ పిక్నిక్ స్పాట్ లాగా అందరూ తెచ్చుకొని వ్యానుల్లో కార్లలో వచ్చి వండుకొని తింటూ ఉన్నారు. కొంతమంది అయితే వండుకొని తెచ్చుకున్నారు, కొంతమంది అయితే ఇక్కడ వండుకుంటున్నారు. మేమైతే మటుకు అలాంటి అంత పని అయితే మేము పెట్టుకోమండి. ఎక్కడికి వెళ్ళినా మేము వెళ్ళామా, చూసామా, వచ్చామా అన్నంత వరకే ఉంటాము. ఎందుకంటే అంత దూరం వెళ్ళి రిస్క్ తీసుకొని వండుకొని తినే అంత టైం అయితే మాకు ఉండదు. మాకు ఎందుకంటే జర్నీ చేయడానికే మేము నైన్కి బయలుదేరితే ఒంటి గంట అయిందండి అక్కడికి వెళ్ళేసరికి. ఇంక ఈ టైంలో మేము దర్శించుకుంటామేంటి, వండుకుంటాము, అంత టైం ఉండదు కాబట్టి మరి రష్గా ఉంది. లైన్లు కూడా ఉన్నాయండి, రెండు మూడు లైన్లు. మేమైతే దర్శించుకున్నాము.
లోపలికి వెళ్తే శివలింగం చాలా బాగుంటుంది. చూసారు కదా ఆ లింగం చూసారా? ఈ ఇదంతా మర్రి తోరణ చెట్టు చుట్టూ ఉంటుంది. లోపల ఒక గృహలా ఉంటుందండి. అందులో పుట్టిందండి ఈ శివలింగం. మనం దర్శించుకుంటే ఇలాంటివి మాత్రమే దర్శించుకోవాలండి. కార్తీక మాసంలో చాలా ఫలితం అంటే అయితే ఉంటుంది. ఇలాంటి అవకాశం మీకు ఎప్పుడైనా వచ్చి ఉంటే, ఈ విజయనగరం జిల్లా ఎప్పుడైనా వచ్చి ఉంటే మటుకు అవకాశం ఉంటే తప్పకుండా దర్శించుకోండి. ఒక్కసారైనా దర్శించుకుంటే చాలా మంచిది. అది ఒక నమ్మకం అనమాట. పక్కనైతే మటుకు పెద్ద డాము, డాము నుంచి ఎక్కడి నుంచో నీరు వస్తుందండి. అక్కడ స్నానాలకు కూడా మనకి ఉంటుంది. అందరూ స్నానాలు కూడా చేసి వస్తారు. దీపాలు అయితే వదలడానికి అయితే ఉండదు. ఆ డామ్ నుంచి వస్తా ఏరు కూడా తీసానండి. మీకు ఇంకొక షార్ట్ వీడియోలో నేను పెడతా, చూపిస్తాను. అది చాలా పెద్ద ఏరండి. అందరూ స్నానాలు కూడా చేస్తున్నారు. ఇక్కడ పంతులు వాళ్ళు ఉండి ఇక్కడ పూజలు అయితే మటుకు చేయలేదండి. ఎవరి పూజ అయితే లోపల ఒక ఇద్దరు మనుషులుండి మనకు కొబ్బరికాయ కొట్టినా ఏం కొట్టినా తీసుకొని మనకి చేసేసి ఇచ్చేస్తున్నారు. బయట అయితే చుట్టూ దీపాలు పెట్టుకోవడానికి అయితే ఉన్నారండి. విఘ్నేశ్వరుడని, అమ్మవారని ఈ పక్క ఆ పక్క అంతా ఉన్నాయండి చిన్న చిన్న విగ్రహాలు. వచ్చేవాళ్ళు అందరూ నందీశ్వరుడి దగ్గర అందరి దగ్గర దీపాలు అయితే మటుకు పెట్టుకుంటున్నారు. కార్తీక మాసంలో మనం పెట్టుకోవలసిందే దీపం అండి. మనం ఎంత దీపం పెట్టుకుంటే అంత ఫలితం దక్కుతుందరా. కొబ్బరికాయలు ఇవి పళ్ళు అవి ఇవి కాదండి, మనకు ముఖ్యంగా చేయాల్సింది కార్తీక మాసం అంటేనే దీపం అండి. దీపం ఎంత పెడితే అంత మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు నేను ఎప్పుడు కూడా నేను వీడియో పెద్దది పెట్టాను అంటే దేవుడి టెంపుల్కి వెళ్ళేదే నేను పెడతానండి. మీరు చూడండి, నా వీడియోలోకి వెళ్ళి చూడండి. మీకు ఏవైనా నచ్చినట్లయితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కూడా చెయ్యండి ఫ్రెండ్స్. ఏమైనా చూడవలసినవి ఏమైనా ఉంటే నేను తీసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఏమైనా తప్పులు ఏమైనా ఉంటే నేను సరి చేసుకుంటాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియోలోకి వెళ్ళి చూసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో ఎలా ఉందో నాకు చెప్పండి కామెంట్ రూపంలో. మీరు ఎవరికైనా ఇలాంటి అవకాశం వస్తే ఎంతమంది చూసారు ఈ వీడియో, ఈ కా ఈ టెంపుల్ నాకు కామెంట్ చేయండి friends. Okay friends, bye friends. ఈరోజు ఈ వీడియో అయితే ఇలాంటిది. మాకు షార్ట్ వీడియో ఏమైనా అవకాశం ఉంటే ఇలా ఇది షార్ట్ వీడియో మీకు చేసి నీకు ఓన్లీ లింగం మాత్రం మీకు పెట్టి చూపిస్తాను ఫ్రెండ్స్. బాయ్.